హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శనివారం రోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంక్రాంతి హాలిడేస్ అయితే అయిపోయినాయండి. ఇంకా అమ్మలకి పిల్లలకి కూడా ఉదయం హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఉదయాన్నే బిజీ రొటీన్ అనమాట. ఇది శనివారం మార్నింగ్ తీసిన వీడియో అండి. మా పాపకైతే శుక్రవారం నుంచే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఉదయం 5 గంటలకే లేసానండి. లేచి ఇల్లు వాకిలి కూడా శుభ్రం చేసేసుకొని నేను బయట ముగ్గు అయితే పెట్టుకుని వచ్చేసాను. ఆ తర్వాత గ్యాస్ని అయితే ఒకసారి తడిగుడ్డ పెట్టి అయితే తుడిచేసానండి. నైట్ పడుకునే ముందే నేను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొకసారి మొత్తం అంతా తుడిచేసుకొని స్టవ్ కింద ముగ్గు అయితే పెట్టేసుకొని స్టార్ట్ చేస్తాను అనమాట. ముందుగా అయితే తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టానండి. ఈరోజు శనివారం కదా, శనివారం పాపకి ట్యూషన్ ఉండదండి, మార్నింగ్ ట్యూషన్ అయితే ఉండదు. ఇంకా స్కూల్కి కదా కాస్త లేట్గానే లేచి రెడీ అవుద్దండి. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ వేస్తానండి. ఇడ్లీలోకి పల్లీల చట్నీ అయితే చేద్దామని చెప్పేసి పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించేసి పెట్టేశానండి. ఇంకా అవి అయితే చల్లారుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను లంచ్లోకి ఈరోజు సొరకాయ ఇగురు అండి, పాలు పోసి ఇగురు కర్రీ లాగా చేసేద్దామని చెప్పేసి సొరకాయని పైన పెచ్చి అయితే తీసేసుకుంటున్నానండి. బాగుందండి, లేతగా ఉందన్నమాట. నిన్న ఈ సొరకాయ ముక్కనైతే సాంబార్లో వేసానండి. నిన్న సాంబార్ పెట్టుకున్నాము, సాటర్డే కదా. మార్నింగ్ అయితే నేను సింపుల్గానే కర్రీ అయితే చేస్తానండి. అంటే సాయంత్రం ఎలాగో టిఫిన్సే చేసుకుంటాం కదా, చపాతీలో ఇంకేదన్నా టిఫిన్ చేసుకున్నా అందులోకి వేరే కర్రీ ఏదన్నా చేస్తానన్నమాట. అందుకని ఇంకా సాటర్డే అయితే ఒక్క కూరతోనే నేను సరిపెట్టేస్తాను అనమాట. ఇలాగా సొరకాయ పాలు పోసి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఈరోజు మా వారికి మార్నింగ్ డ్యూటీ అండి. 5 గంటలకే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా మా వారితో పాటే నేను కూడా ఇవాళ ఉదయాన్నే బ్రష్ కూడా చేసేసి ఇద్దరం కలిపి టీ అయితే తాగేసామండి. చాలా త్వరగా అయితే అయిపోయింది మా టీ అయితే ఈరోజు. ఇంకా సొరకాయనైతే ఇట్లా చిన్న ముక్కలా కట్ చేసి పెట్టేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయలను అయితే వేగనివ్వాలండి. మరీ ఎక్కువ వేగిపోవక్కర్లేదు. సొరకాయ ముక్కలతో పాటే ఇక ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయండి. మా చిన్నప్పుడైతే రౌండ్గా ఉండే ఆనపకాయలు ఉంటాయి కదా, ఎక్కువగా అవి మా ఇంటి దగ్గర కాసేయండి. అసలు విపరీతంగా కాసేసాయి అనమాట ఆనపకాయ పాదు పెడితేను. ఇప్పుడైతే మనకి ఎక్కువగా పొడవుగా ఉండే సొరకాయలే కనిపిస్తున్నాయి కానీ రౌండ్గా ఉండే బాగా తక్కువ అనమాట. ఎక్కడన్నా ఒక చోట ఉంటున్నాయి కానీ ఎక్కువగా ఈ బారు సొరకాయలే ఎక్కువ వస్తున్నాయి అనమాట మార్కెట్లో కూడాను. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసేసి అంతా కలిపేసి ఇంకా మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలండి.
ఇంక ఇప్పుడైతే ఇడ్లీ కూడా వేసేస్తున్నానండి. ఇంకా మరొక స్టవ్ మీద ఇడ్లీ కూడా పెడితే ఉడికిపోతూ ఉంటుంది. మేము వారంలో ఒక 3-4 రోజులు ఇడ్లీలే వేసుకుంటామండి. అదేంటో కానీ నాకు ఇడ్లీలు వేయడము ఇష్టమే, తినడం కూడా ఇష్టమే అనమాట. ఎందుకంటే ఇడ్లీని అట్లాగా స్టవ్ మీద పెట్టేసి ఒక 10-15 నిమిషాలు వదిలేసామంటే అది అలా ఉడికిపోద్ది, మనకు అంతగా శ్రమ అనిపించదు. కాకపోతే దోశలు కానీ పూరీలు కానీ చపాతీలు కానీ ఇంకేదన్నా చేయాలంటే మనం అట్లా నిలబడి ఎక్కువ టైం చేయాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి నాకు ఇడ్లీలు వేయడం అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. నాలాగా ఆలోచించే వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారేమో కామెంట్ చేయండి. సరే చూడండి, ఇంకా సొరకాయ కూర అయితే అలా మగ్గుతూ ఉన్నప్పుడు తగినంత కారం కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని మరి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి మూత పెట్టేసి. ఇప్పుడైతే చట్నీ కూడా చేసేస్తున్నానండి. పల్లీలతో పాటు కొద్దిగా వేయించిన శనగపప్పు కూడా వేసేసి ఇక చట్నీ అయితే చేసి రెడీగా చేసి పెట్టేసాను. ఇంకా సొరకాయ కర్రీ అయితే మనకి చక్కగా ఉడికిపోయింది అన్న తర్వాత కొద్దిగా టీ గ్లాసు గ్లాసుడు పాలు పోసేసి మరొక 3-4 నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇంకా అలా ఉడికించేసుకుంటే మనకి సొరకాయ కర్రీ, ఇగురు కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇడ్లీ ఉడికిపోయిందండి. అదే స్టవ్ మీద ఇంకా రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. పాపకి కొద్దిగా ఒక గుప్పుడు బియ్యం అయితే కడిగేసి పెట్టేస్తాను. మాకైతే మేము మధ్యాహ్నము రైస్ అయితే వండుకుంటామండి. ఇంకా కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. మెత్తగా మేగడలాగా ఉడికిపోయిందండి. అసలు ఇలాగా రైస్లో కలుపుకొని తింటుంటే అసలు ఎంత అన్నమైనా కూడా తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. మెయిన్గా ఏంటంటే సొరకాయ కర్రీ అరుగుదలకు మాత్రం చాలా మంచిదండి. ఇంకా మా పాపకి మధ్యాహ్నం లంచ్లోకి సొరకాయ కర్రీతో పాటు ఈ గొట్టాలు కూడా వేయించి పెట్టేస్తాను అనమాట నంచుకొని తినడానికి. ఇంకా పాప బాబు కూడా ఇద్దరు కూడా టిఫిన్ అయితే చేసేసారండి. పాప అయితే ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే క్యారేజీ అయితే కట్టేస్తాను అనమాట. ఇంకా పాప అయితే సైకిల్ వేసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోద్దండి. ఇంక ఇది మార్నింగ్ బిజీ రొటీన్ అయితే ఇదనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.